ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీరు చాలామందిని చూసి ఉంటారు, ఎంతోమంది చెప్పేస్తున్నారు, ఎవడెవడికో సంబంధం లేనటువంటి వ్యక్తులది కూడా జాతకాలు చెప్పేసి యూట్యూబ్లోనో సోషల్ మీడియాలోనో హడావుడి చేసేస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళు చెప్పేటువంటిది మేము జ్యోతిష్యులనే చెప్తున్నారు, జ్యోతిష్యుల పేరుతోటే చెప్తున్నారు. ఏ చంద్రబాబు నాయుడు గురించో, ఏ జగన్మోహన్ రెడ్డి గురించో, ఏ కేసీఆర్ గురించో, ఏ రేవంత్ రెడ్డి గురించో, లేకపోతే మోడీ గురించో ఇవన్నీ చెబుతూ వాళ్ళ వాళ్ళ తిది వార నక్షత్రాలను ఇవన్నీ తీసి వాళ్ళ జన్మ, మీరు చెప్తుంది ఇరవై శాతం అంటున్నారు, వాళ్ళు ఎనభై శాతం ఫిల్ చేసేసి పూర్తిగా చెప్పేస్తున్నారు.
వంద శాతం కరెక్టు, లేకపోతే మీ డబ్బులు వాపస్ అంటారు. ఇక్కడ ఇక్కడ మొట్టమొదట సోకాల్డ్ జ్యోతిష్యులు ఎవరైతే ఉన్నారో, పరాశర మహర్షి కొన్ని సూత్రాలు ఇచ్చాడు జ్యోతిష్యులకి.
ఇప్పుడు బెడ్
వీడే జ్యోతిష్యుడు అని. జ్యోతిష్యుడికి మొట్టమొదట గణాంకాలపై పట్టు కలిగి ఉండాలి. ఏమిటా గణాంకాలు? ఆల్జీబ్రానా, ఎక్కాల, డొక్కల, ముక్కలా కాదు కదా.
ఏముంటాయి మరి? ఏం లెక్కిస్తారు?
అంటే ఇక్కడ ఉదాహరణ మనకు జగన్నాథ హోర ఒకటి ఉంది. ఏదైనా జ్యోతిష్యం హోరసత అనుసరించి ఉంటుంది. జగన్నాథ హోరాని ఈ రోజున ఫాలో అయ్యేవాళ్ళు నూటికి ఒకళ్ళు ఇద్దరు ఉంటారండి, అంత అవగాహన లేదు. ఇప్పుడంతా A A I, artificial intelligence astrology, data based. పూర్వంలో మాకు విద్య నేర్పిన గురువులు రాజనాల గారు కానివ్వండి, బివి మోహన్ రెడ్డి గారు కానివ్వండి, విఠలా రామకృష్ణ గారు కానివ్వండి, మా సద్గురు రాజమాతాదేవి గారు కానివ్వండి, తెలుగు సంవత్సరాల పేర్లు, ఆ నక్షత్రాలు, పాదాలు, ఆ పాదాలకున్న పేర్లు ఈ రోజున సోకాల్డ్ జ్యోతిష్యులకి ఒక నక్షత్రాలు నాలుగు పాదాలు ఉంటాయంటారు, కానీ నాలుగు పాదాలకి నాలుగు పేర్లు ఉంటాయి, నాలుగు పేర్లకి నాలుగు గ్రహాలు ఉంటాయి, ఆ నాలుగు గ్రహాలని ఇంకో గ్రహం శాసిస్తుంది అన్నటువంటి తెలియనటువంటి అజ్ఞానులు కూడా జ్యోతిష్యం అటువంటి వాళ్ళని యూట్యూబర్స్ ప్రమోట్ చేయడం అంటే దౌర్భాగ్యం ఎక్కడి నుంచి వచ్చిందండి? గణాంకాలు పట్టలేదు. ఉదాహరణ మనం అనేక రకాల లైవ్ ఛానల్స్లో ప్రోగ్రామ్ చూస్తుంటాం. మీలాంటి ఒక యాంకరు, మీకేం కావాలండి, మీరు ఎప్పుడు మీరు ఎప్పుడు పుట్టారు? ఎనభై రెండో సంవత్సరం అండి, ఒకటో తారీఖు ఇరవయో తారీఖు ఒకటో ఇరవై తారీఖు పుట్టానండి, మధ్యాహ్నం పదిన్నరకు పుట్టానండి, బలానే గుంటూరులో పుట్టానంటే ఈయన ఈలోపు ఎంటర్ చేసుకొని సింగిల్ ఫ్రేమ్లో కూర్చొని గురువుగారికి మీకేం కావాలో అడగండి చెబుతారు. మీకేం కావాలో అడగండి అని చెప్పడమే that is a fake astrologer. అంటే అతనికి జ్యోతిష్యం మీద
ఎలాంటి కమాండ్ లేదు,
అమాండ్ కమాండ్ లేదు.
అంతే కదా.
అదే వ్యక్తిని అదే కాలరు పరిధ వినామ సంవత్సరం ఆషాఢ బహుళ పాడ్యమి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి నేను గుంటూరులో పుట్టాను నా భవిష్యత్తు చెప్పండి అంటే గురువుగారి నోట్లో వెలక్కాయ, యాంకర్ నోట్లో గుమ్మడికాయ పడుతుంది. కారణం ఏంటి? వీళ్ళు డేటాబేస్ నమ్ముకున్నారు కాబట్టి
డేటాబేస్ లేదు, డేటాలో లేదు, అంతే కదా. ఇంగ్లీష్
ప్రతి సిక్స్టీ ఇయర్స్కి సంవత్సరం రిపీట్ అవుతుంటుంది.
ప్రభాతం మొదలు పెడతారు, ఓకే. ఇప్పుడు అయితే వీళ్ళ దగ్గర అయితే తెలుగు సంవత్సరాలతోటి లేదు, ఇంగ్లీష్ క్యాలెండర్ని ఫాలో అవుతారు.
లేదు, ఫాలో అవుతున్నారు. కానీ జగన్నాథ హోర తెలుగు సంవత్సరాలని ఫాలో చేస్తుంది. ఒక విమర్శాత్మకమైన సున్నిత అంశం అండి. నక్షత్రాల్లో మొదటి నక్షత్రం ఏది మనకు మీ అవగాహన ప్రకారం? నక్షత్రాల్లో మొదటి నక్షత్రం ఏది?
చెప్పండి.
అందరూ అశ్విని చెబుతారు, అశ్విని, భరణి, కృత్తిక చెప్పుకొస్తారు, చెబుతారు.
ఇరవై ఏడు నక్షత్రాల పేర్లు చెప్తారు.
కానీ సోకాల్డ్ జ్యోతిష్యులకి తొలి నక్షత్రం కృత్తిక అని ఇప్పటివరకు దాన్ని నోటిఫై చేయరు.
ఎలా అవుతుంది కృతిక?
కృత్తికా నక్షత్రంతో ఆరంభమైన కార్తీక మాసంతోనే మనకు ఉగాది ఆరంభం అవుతుంది.
ఓకే.
కృత్తికా నక్షత్రంతో ప్రారంభమైనటువంటి కార్తీక మాస పర్యంతమే మరలా కార్తీక మాసం వరకు వచ్చేటువంటి సమయాన్ని మనం ఉగాదిగా పరిగణించాలి.
కార్తీక మాసంలో ఎట్లా వస్తుంది? కార్తీక మాసానికి ఉగాదికి సంబంధం ఎక్కడుంది? ఉగాది
ఆశ్వీజ మాసంతో ఆరంభమయ్యేది ఆశ్వీజ మాసం, అశ్వి నక్షత్రంతో అంటే భరణి నక్షత్రం.
అవును,
ఇలా వచ్చినప్పుడు ఋతువులు నాలుగు.
అవును,
వసంత ఋతువులు మనకు మా చెట్లు చిగురించడం మనకు తెలుస్తుంది. అంటే ఇక్కడ మరి ఉగాది పండుగ ఉగాది పండుగ మనకి ఎప్పుడు మనకు నేచురల్ చైత్ర మాసంలో ఉగాది వస్తుంది.
వసంతం, శిశిరం, మార్గశిరం, పుష్యం, ఓకే.
ఈ దౌర్భాగ్యం మనకు ఎక్కడి నుంచి వచ్చిందంటే భద్రాచలంలో రాముని ప్రతిష్ఠ అయినప్పటి నుంచి మార్చుకొచ్చారు దీన్ని.
అంటే ఇప్పుడు శాలివాహన శకారంభానికి దీనికి సంబంధించి అంతా మారిపోయిందంటారా?
అసలు మొత్తం జ్యోతిష నిర్మాణమే మారిపోయింది. ఉదాహరణకి కార్తీక మాసంలో మనకు వివాహాలు ఉంటాయి, మార్గశిర మాసంలో ఒక పర్యాయ వివాహాలు ఉండవు, కానీ ఒక ప్రాంతంలో వివాహాలు చేస్తుంటారు. ఆషాఢ మాసం మనకు విరుద్ధం, ఆషాఢ మాసం తమిళనాడులో పండగ. ఇక్కడ మానాలు, కాలాలు, ఋతువులు ఎప్పుడైతే పెద్దలు చెప్పినటువంటి సూత్రాల మధ్య మార్పులు చెందాయో, మ్యాలిఫైడ్ అయ్యాయో, జ్యోతిష్యం కూడా టోటల్గా మ్యాలిఫైడ్ అయిందని చెప్పచ్చు.